TV4 Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం పరిధిలోని వెల్దుర్తి మండలం ఉప్పులింగాపూర్, ఎదులాపల్లి, బండిపోసాన్పల్లి, రామాయపల్లి, శెట్టిపల్లి, కలాన్ గ్రామాలలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ అధ్యక్షతన కార్యకర్తలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారంటీ పథకాలలో 5 గ్యారంటీ పథకాలను ఇప్పటికే అమలు చేస్తున్నామని అన్నారు. ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేసి రైతులను ఆదుకుంటామని తెలిపారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లకు సూచించారు. స్థానికేతరుడైనటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామిరెడ్డి డబ్బులతోటి ఓట్లు కొనుగోలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి, రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి తలారి మల్లేష్, మాజీ అధ్యక్షులు నరసింహారెడ్డి, శెట్టిపల్లి కలర్ ఉప సర్పంచ్ శ్వేత వెంకటరెడ్డి, చెర్లపల్లి కళల్ శేఖర్ గౌడ్, గోకుల కృష్ణయ్య, కుక్కునూరు వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మార్పు అనేది మొదలయ్యింది. మార్పు ఒకేసారి రాదండి. 10 సంవత్సరాల్లో రాని మార్పు 100 రోజుల్లో ఒక్కొక్కటి మెట్ల వారీగా, దశల వారీగా స్టార్ట్ అయ్యింది. ఒక్కొక్క పథకాన్ని మన సోనియమ్మ ఇచ్చిన 6 గ్యారంటీలలో ఒక్కొక్క పథకాన్ని నెమ్మదిగా అమలు పరుస్తూ ప్రతి ఒక్కరికి చేరేలా మన రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ఇంకా రైతులకు రుణమాఫీ ఆగస్టు 15 లోపు చేస్తా అని చెప్తున్నారు. ఖచ్చితంగా జరుగుతుంది అది. మన సామాన్యులం బాగుపడాలి అంటే కాంగ్రెస్ కోటేయాలి. కాంగ్రెస్ కోటేసి మనం మదన్నను గెలిపించుకొని అభివృద్ధి పథకాలను ముందుకు జరిపించుకుంటూ పోవాలి. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం ప్రచారం నిమిత్తం రావడం జరిగింది. నీలం మధు గారు బీసీ బిడ్డ, ముదిరాజులకు ఎప్పుడు అవకాశం రాలేదు. కాంగ్రెస్ పార్టీ ఒక అవకాశం ఇచ్చింది. బీసీలు మీరు అందరూ ఇటువంటి అవకాశం గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ 100 రోజులలో సరే మిగతా పార్టీలు చెప్తా ఉన్నాయి ఏం చేయలేదు ఏం చేయలేదని. 3500 రోజులు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ మనకి ఎటువంటి పనులు చేసింది? రుణమాఫీ చేస్తామన్నది అప్పుడు ఇచ్చిన మిత్తిలో కూడా సరిపోలే, 4 విడతలు ఇచ్చింది. మరి రెండోసారి వచ్చినప్పుడు రుణమాఫీ చేయలే. సరే, మొన్న రేవంత్ సాక్షిగా కూడా ప్రమాణం చేసి చెప్పిండు, 2 లక్షల లోపు రుణమాఫీ ఖచ్చితంగా చేస్తా అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రుణమాఫీ అనేది ఆగస్టు 15 లోపు రుణమాఫీ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది, గ్యాస్ 500కే ఇస్తున్నారు. అదేవిధంగా గృహ విద్యుత్తు 200 యూనిట్ల దాకా ఫ్రీ ఇస్తున్నారు, ఆరోగ్యశ్రీ ఇస్తున్నారు. సరే, కొంతమందికి చదువుకున్న వాళ్ళకు 30,000 ఉద్యోగాలు ఇచ్చినాయి. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాయి. కానీ ఏంటంటే అధికారం రాగానే రుణమాఫీ చేయలే, రుణమాఫీ చేయలే అని వాళ్ళు అదే పనిగా చెప్తున్నారు చేయరని. 3500 రోజులలో చేయని పనులు 100 రోజులలో చేస్తారా? మనం కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి పూర్తి చేస్తుంది. మీకు ఈ వచ్చిన అవకాశాన్ని బీసీ బిడ్డకు మీరు 13వ తారీఖు నాడు చేతి గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని అభ్యర్థిస్తున్నాం.
ఒక్కరా అన్నారావా కూర్చున్నారు ఇట్లా? మీకు ధైర్యం నాదావా? లేదు, నా మీద అభిమానం లేదు కదా మీకు.
మన ఎంపీపీ నరేందర్ రెడ్డి గారు, సుధాకర్ గారు, మహేష్ రెడ్డి గారు అందరూ ఇక్కడ ప్రచారానికి రావడం జరిగింది. అయితే ఇంతకు ముందు
జై గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
ఈరోజు నీలం మధు మన మెదక్ ఎంపీగా టికెట్ తెచ్చుకున్నందుకు మరియు కాంగ్రెస్ పార్టీ వెల్దుర్తి మండల కార్యకర్తలు ఈరోజు శెట్టిపల్లి, రామాయపల్లి, బండపోసన్పల్లి, ఎదుళ్లపల్లి, ఉప్పులింగాపూర్ ఇంటి ఇంటికి ప్రచారం చేసుకుంటూ మరియు కాంగ్రెస్ చేసినటువంటి అభివృద్ధి పనులను తెలుపుకుంటూ ప్రజలందరి దగ్గరికి పోయి మరి ఓట్లు అడగడం జరిగింది. మరి అందులో భాగంగా ఈసారి నీలం మధు గారు అత్యంత భారీ మెజార్టీతోటి గెలుస్తాడని చెప్పేసి మేము భావిస్తున్నాం వారి ఉత్సాహం చూస్తుంటే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఏవైతే 6 గ్యారంటీలు చెప్పిందో దాంట్లో 5 గ్యారంటీలు 100% ఇస్తూనే ఉన్నారు ఇప్పటికీ. మరియు ఒక మొన్ననే రుణమాఫీ గురించి కూడా మరి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. కేవలం 15 ఆగస్టు లోపట్నే మనకు ఇంకో ఒక 2-3 నెలల్లో మనకు మొత్తము రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో అయిపోతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది. కావున రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. మీరు ఎక్కడ కూడా బ్యాంకు వాళ్ళకు కూడా మొత్తం చెప్పిండు, మన ఇంట్రెస్ట్లు కూడా కట్టొద్దు, నేను ఒక ఏకకాలంలో 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. కాబట్టి మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి నీలం మధు గారికి అత్యంత మెజార్టీతోటి గెలిపించాలని నేను చెప్పి కోరుకుంటున్నా. మరి అలాగే ముదిరాజు బిడ్డ మన నీలం మధన్న, మరి మీ ముదిరాజులు కూడా ఇక్కడ అందరు కూడా ఆల్ పార్టీస్ ఆల్ మొత్తము మన ముదిరాజులు కానీ, మన ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ ప్రతి ఒక్కరు కూడా మరి ఆయనకు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి నీలం మధు గారి తరపున ఉప్పులింగాపూర్, ఎదులపల్లి, రామాయపల్లి, బండపోసర్పల్లి, షెట్పల్లి గ్రామాలలో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి అపూర్వ స్పందన లభిస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గతంలో అనేకటువంటి పథకాలు చేసింది. తర్వాత అధికారంలో 10 సంవత్సరాల నుండి Bharatiya Janata Party gas, diesel, petrol ధరలు పెంచి ప్రజలను నడ్డి విరిగేటటువంటి చేసి ప్రజలను బతుకు భారమయ్యేటట్టు, మరి అదేవిధంగా కాంగ్రెస్ ఇంతకుముందు తీసుకొచ్చినటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థలను ఆదాని, మోడీలకు ఒక కొనుగోలుదారు ఒక గుజరాతీలకు అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ నిలబడ్డటువంటి టీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన స్థానికేతరుడు. ఒక స్థానికేతరుడు అయినటువంటి హరీష్ రావు మెదక్ జిల్లా మీద పెత్తనం సాగిస్తూ ఒక మెదక్ జిల్లాలో కలెక్టర్గా చేసినటువంటి వెంకట్రామరెడ్డిని స్థానికేతరును తీసుకొచ్చి మెదక్ పార్లమెంట్ ప్రజల మీద నెత్తిన రుద్దాలని చూస్తున్నారు. డబ్బు సంచులతో వెంకట్రామరెడ్డి గారు విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ప్రజలను కొనుగోలు చేయాలని, ఓటర్లను కొనుగోలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వెంకట్రామరెడ్డి గారికి మెదక్ పార్లమెంటుకు ఏం సంబంధం అని ప్రశ్నిస్తూ ఉన్నాం. నీకు అసలు ఎందుకు ఓట్లు వేయాలని ఇస్తున్నాం? నువ్వు కలెక్టర్గా ఉన్నప్పుడు మల్లన్న తోటి రైతులకు మల్లన్న సాగర్ భూములను గుంజుకొని సరైన సమయంలో నష్టపరిహారం ఇవ్వకుండా హైకోర్టు చేత చివాట్లు తిన్నందుక, లేకుంటే దుబ్బాక ఎలక్షన్లలో టీఆర్ఎస్ పార్టీకి తొత్తుగా ఉన్నందుక, లేకుంటే వరి వేయొద్దనే ప్రభుత్వం కలెక్టర్ గారు అన్న అని ఎవరైతే సీడ్ అమ్ముతారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ చేస్తామని కూడా బెదిరించడం జరిగింది. అటువంటి వ్యక్తికి కేసీఆర్ కాలు మొక్కినటువంటి ప్రజలను ఓట్లు అడిగే హక్కు లేదు. కేవలం దోపిడీదారుడు మెదక్ పార్లమెంట్ పరిధిలో తన రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం కేసీఆర్ బినామీగా ఉంటూ పోటీ చేస్తున్నాడు. అటువంటి వ్యక్తికి ఎట్టు పరిస్థితుల్లో ఓటేద్దని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కోరుతా ఉన్నాం. రాబోయే ఎలక్షన్లో వెల్దుర్తి మండలం నుంచి భారీ మెజార్టీస్ నీలం మధు గారిని గెలిపించడానికి తమ వంతు కృషి చేస్తామని కోరుతాం.